Hi friends, welcome to S M S study circle. మనం ninth class బయాలజీలో భాగంగా లాస్ట్ వీడియోలో పార్ట్ వన్గా కణం మౌలిక ప్రమాణం, కణం మౌలిక ప్రమాణంలో పార్ట్ వన్ చెప్పుకున్నాం ఫ్రెండ్స్. దానికి ఎక్స్టెన్షన్ గా ఈరోజు part two video గురించి చర్చిద్దాం ఫ్రెండ్స్. సో లాస్ట్ క్లాస్ లో మనం ఏకకణ జీవులు, బహుకణ జీవులకి ఎగ్జాంపుల్స్ చెప్పుకున్నాం. ఏకకణ జీవులకి, బహుకణ జీవులకి. ఏకకణ జీవుల్లో వచ్చేటప్పటికి బ్యాక్టీరియా, పారామీషియం, క్లోమిడోమోనాస్, అమీబా. బహుకణ జీవులకి వచ్చేటప్పటికి శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు. సో మానవులు కూడా బహుకణ జీవుల కిందకే వస్తాయి ఫ్రెండ్స్. ఏకకణ జీవుల్లో అయినటువంటి అమీబా గురించి మనకి నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ లో ఇచ్చాడు ఫ్రెండ్స్. ఆ అమీబా అనేది ఏకకణంతో నిర్మితమై ఉంటుంది. ఏకకణంతో తయారై అన్ని రకాల విధులు ఆ ఒక్క కణమే నిర్వర్తిస్తుంది ఫ్రెండ్స్. ఆ విధుల్లో శ్వాసక్రియ, ప్రత్యుత్పత్తి, విసర్జన, ఇంకా ఎటువంటి విధులైనా సరే ఆ ఒక్క కణంతోనే అమీబా అనేది విధులన్నీ ఆ అమీబా ఆ ఒక్క కణంతోనే విధులు నిర్వర్తిస్తుంది. సో అలాగే ఆ అమీబా యొక్క ఆకారం అనేది ఎప్పటికప్పుడు మార్పు చెందుతా ఉంటుంది. అమీబా యొక్క ఆకారం అనేది స్థిరంగా ఉండకుండా ఎప్పటికప్పుడు మార్పు చెందుతా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మన బహుకణ జీవుల్లో వచ్చేటప్పటికి అనేక రకాల కణులు కణాలు ఉంటాయి. ఏకకణ జీవుల్లో ఒక కణం ఉన్నప్పటికీ బహుకణ జీవులు అనేక రకాల కణాలు ఉంటాయి. అనేక రకాల కణాలు అనేక రకాల కణాలు ఈ ఏదైతే ఆ కణాలు ఉంటాయో ఆ కణానికి సంబంధించి మనం ఇక్కడ త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం బహుకణ జీవుల్లో ఉన్నటువంటి కణాలకు సంబంధించి అకార్డింగ్ టు టెక్స్ట్ బుక్ ప్రకారం మనం తెలుసుకోవాల్సింది మూడు రకాల పాయింట్లు తెలుసుకోవాలి బహుకణ జీవుల్లో ఉన్న కణాల గురించి. వాటిలో ఈ బహుకణ జీవుల్లో ఉన్నటువంటి కణాలు ఏవైతే ఉంటాయో ఆ కణాలు వాటి యొక్క ఆకారాన్ని, పరిమాణాన్ని బట్టి, వాటి యొక్క ఆకారాన్ని చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. బహుకణ జీవుల్లో ఉన్న కణాలు వాటి యొక్క ఆకారం అలాగే వాటి యొక్క పరిమాణాన్ని బట్టి వివిధ అవి నిర్వర్తించే విధులపై ఆధారపడతాయి. అవి నిర్వర్తించేటటువంటి ఫంక్షన్స్, విధులు ఏవైతే ఉంటాయో దానిపైన ఆధారపడతాయి. ఉదాహరణగా తీసుకుంటే మనం ఆకారం, పరిమాణం అంటున్నాం, ఆకారం పరిమాణం అంటున్నాం. సో అలా మన బహుకణ జీవుల్లో ఉన్నటువంటి కొన్ని రకాల కణాలు చూడండి. ఒకటి నాడీ కణం, రక్త కణం, అండము, శుక్రకణం, కొవ్వు కణాలు, అస్థి కణాలు, కండర కణాలు, ఇలా నమ్ ఇంకా మనకి చాలా రకాలైన కణాలతో నిర్మితమై ఉంటుంది బహుకణ జీవి. సో ఇక్కడ వీటి యొక్క ఆకారాలు డిఫరెంట్ గా ఉంటాయి, వీటి యొక్క పరిమాణ పరిణామ పరిమాణాలు డిఫరెంట్ గా ఉంటాయి, ఆకారాలు డిఫరెంట్ గా ఉంటాయి, పరిమాణాలు కూడా డిఫరెంట్ గా ఉంటాయి. సో ఎగ్జాంపుల్ చూసుకుంటే నాడీ కణం అనేది విలక్షణమైన ఆకారం కలిగి ఉంటుంది. నాడీ కణం అనేది విలక్షణమైన ఆకారం కలిగి ఉంటుంది. అంటే నాడీ కణం శాఖాయుతంగా ఉండి బాగా పొడుగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. పొడుగ్గా ఉండి వాటి యొక్క శాఖలు శాఖలుగా ఉంటాయి ఫ్రెండ్స్. నాడీ కణం అనేది శాఖాయుతంగా బాగా పొడుగ్గా ఉంటుంది. ఆ రక్త కణాలు, అలాగే అండం శుక్ర కణాలు, అలాగే కొవ్వు కణాలు, ఈ కణాలన్నీ వివిధ ఆకారాలు ఉంటాయి, వివిధ పరిమాణాల్లో ఉంటాయి. అవి నిర్వర్తించే ఫంక్షన్స్ ని బట్టి అవి మారిపోతా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పాయింట్ ఒకటి మన కణానికి సంబంధించి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, అలాగే బహుకణ జీవుల్లో ఉన్నటువంటి కణాలలో ప్రతి కణంలో కూడా శ్రమ విభజన, ఇది ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్. బహుకణ జీవుల్లో ఉన్నటువంటి ప్రతి కణంలో కూడా శ్రమ విభజన అనేది జరుగుతుంది. శ్రమ విభ విభజన అనేది జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన మానవునిలో రక్తాన్ని పంపు చేయడానికి గుండె, రక్తాన్ని పంపు చేయడానికి గుండె, అలాగే ఆహారం జీర్ణం చేసుకోవడానికి జీర్ణాశయం, ఆహారం జీర్ణం చేసుకోవడానికి జీర్ణాశయం, దానికి సంబంధించిన కణాలు, అలాగే రక్తాన్ని పంపు చేయడానికి గుండె, దానికి సంబంధించిన కణాలు, ఇలా వివిధ కణాలులో ఒక కణంలో ఉన్నటువంటి ఈ వివిధ రకాల పనులు చేయడానికి శ్రమ శ్రమ విభజన అనేది ఈ మన బహుకణ జీవుల్లో జరుగుతుంది. అలాగే ఈ కణంలో కణం లోపల కణాంగాలు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. కణం లోపల కణాంగాలు ఉంటాయి. ఆ కణాంగాలు ఏవైతే ఉంటాయో ఆ కణాంగాల యొక్క విధులు ఏందయ్యా అంటే, అవి ఏం చేస్తాయ్యా అంటే, అంటే చాలా రకాల కణాంగాలు ఉంటాయి. ఒక్కొక్క కణం ఒక్కొక్క రక ఒక్కొక్క కణాంగం ఒక్కొక్క రకమైన విధి నిర్వహిస్తుంది. సో ఇక్కడ ఈ కణాంగాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూస్తాం ఫ్రెండ్స్. ఈ కణాంగాల గురించి క్లియర్ గా ప్రతి కణాంగం గురించి నెక్స్ట్ వీడియోలో చూస్తాం. ఇక్కడ మనం చూసుకో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ బహుకణ జీవులు ఏవైతే ఉన్నాయో వాటి లోపల కణం లోపల కణాంగాలు ఉంటాయి. ఆ కణాంగాలు కణం లోపల కొత్త పదార్థం తయారు చేయాలన్నా, కణం నుండి వ్యర్థ పదార్థాలు తొలగించాలన్నా దాని యొక్క ప్రథమ కర్తవ్యం ఎవరిదయ్యా అంటే కణాంగాలు. ప్రథమ కర్తవ్యం ఎవరిదయ్యా అంటే కణాంగాలది. సో కణాంగాలు, కణం లోపల కణాంగాలు చాలా ఉంటాయి. మనం వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం ఈ కణాంగాల యొక్క విధి ఏందయ్యా అంటే, కణం లోపల కొత్త పదార్థం తయారవ్వాలన్నా, కణం నుండి వ్యర్థ పదార్థాలు బయటకి పంపించాలన్నా ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునేది ఎవరయ్యా అంటే కణాంగాలు ఫ్రెండ్స్, కణాంగాలు. నెక్స్ట్, కణాంగాలు అన్ని కలిసి కణాన్ని ఏర్పరుస్తాయి. కణాంగాలన్నీ కలిసి కణం అనేటటువంటి ప్రాథమిక నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది. కణాంగాలన్నీ కలిసి కణం అనేటటువంటి ప్రాథమిక నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, కణాంగాలన్నీ కలిపి కణం ఏర్పరిస్తే కణాలన్నీ కలిసి కణజాలాలుగా మారతాయి. కణజాలాలు, ఇది మన సెకండ్ చాప్టర్ లో వస్తుంది ఫ్రెండ్స్. మన సెకండ్ చాప్టర్ లో కణజాలాల గురించి చదువుతాం. సో కణజాలాలన్నీ కలిసి కణజాల వ్యవస్థ, కణజాల వ్యవస్థ అవయవాలుగా మారుతాయి. అవయవాలన్నీ కలిసి అవయవ వ్యవస్థగా, అవయవ వ్యవస్థ జీవిగా రూపాంతరం చెందుతుంది. సో కణం కణాంగాల నుంచి జీవిక రూపాంతరం చెందేటటువంటి దశలు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కణాంగాలు కలిస్తే కణం, కణాంగాలన్నీ కణంగా, కణాలన్నీ కణజాలాలుగా, కణజాలాలన్నీ కణజాల వ్యవస్థగా, కణజాల వ్యవస్థ అవయవాలుగా, అవయవాలన్నీ అవయవ వ్యవస్థగా, అవయవ వ్యవస్థ జీవిగా మారుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం కణం మౌలిక ప్రమాణంలో part two కి సంబంధించి చూస్తున్నటువంటి దాంట్లో మెయిన్ గా మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి కణానికి సంబంధించి. బహుకణ జీవుల్లో ఉన్నటువంటి కణాలలో దానికి సంబంధించి త్రీ పాయింట్స్. ఒకటి, కణం యొక్క ఆకారం, కణం యొక్క ఆకారం పరిమాణం అనేది అది నిర్వర్తించే విధులపై ఆధారపడుతుంది. అది నిర్వర్తించేటటువంటి విధులపై ఆధారపడుతుంది. మరి ఆకారం పరిమాణాన్ని బేస్ చేసుకుంటే బహుకణ జీవుల్లో చాలా రకాల కణాలు ఉంటాయి. అందులో ఎగ్జాంపుల్స్ గా నాడీ కణం, బహుక రక్త కణం, అండం, శుక్రకణం ఒక కణాలు, కొవ్వు కణాలు, అస్థి కణాలు, కండర కణాలు. ఈ విధంగా మనకి కణానికి సంబంధించి ఇది ఒక పాయింట్. నెక్స్ట్, అదే కణాలలో శ్రమ విభజన కూడా జరుగుతుంది. కణాలలో శ్రమ విభజన కూడా జరుగుతుంది. అంటే వర్క్ ని షేర్ చేసుకుంటాయి. ఒక కణం లోపల జరిగేటటువంటి ఆ వర్క్ అనేది షేర్ అవుతుంది. ఎలా అంటే రక్తాన్ని పంపు చేయడానికి గుండె ఉపయోగపడుతుంది, ఆహారం జీర్ణం చేసుకోవడానికి జీర్ణాశయం కావాలి. సో అలా వివిధ పనులు కణం లోపల శ్రమ విభజన అనేది జరిగి ఆ విధంగా మనకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ కణం. నెక్స్ట్ థర్డ్ పాయింట్, ఇది ఫస్ట్ పాయింట్, ఇది వచ్చేటప్పటికి సెకండ్ పాయింట్, ఇది థర్డ్ పాయింట్ ఫ్రెండ్స్. ఈ కణం లోపల కణాంగాలు ఉంటాయి. కణం లోపల కణాంగాలు ఉంటాయి. ఆ కణాంగాల యొక్క ప్రాథమిక విధి ఏందయ్యా అంటే కొత్త పదార్థాన్ని కణం లోపల ఏర్పరచడానికి, అలాగే వ్యర్థ పదార్థాలని కణం నుంచి తొలగించడానికి ఉపయోగపడతాయి. ఈ కణాంగాలన్నీ కలిసి కణం అనేటటువంటి ప్రాథమిక నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్, కణం తయారీ నిర్మాణాత్మక వ్యవస్థ. కణం తయారీ నిర్మాణాత్మక వ్యవస్థ. సో మన కణంలో కొన్ని ప్రత్యేకమైన భాగాలు ఉంటాయని చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఆ కణంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన భాగాలని కణాంగాలు అంటారు. కణాంగాలు అంటారు. కణం లోపల ఉన్న ప్రత్యేకమైన భాగాలని మనం కణాంగాలు అంటారు ఫ్రెండ్స్. ఆ తర్వాత నెక్స్ట్ కణం, ఆ కణాంగాలు కలిగి ఉన్నటువంటి ఆ కణాంగాలు ఏదైతే ఆ కణాంగాలు కలిగి ఉంటాయో అటువంటి కణం యొక్క లక్షణాలు, కణం యొక్క లక్షణాలు మొత్తం త్రీ ఫ్రెండ్స్. వన్ ప్లాస్మా పొర, రెండోది కేంద్రకం, మూడోది కణద్రవ్యం. ఇది మెయిన్ గా కణం లోపల ఉండేటటువంటి ఆ కణానికి సంబంధించినటువంటి లక్షణాలు మొత్తం మూడు. కణానికి సంబంధించిన లక్షణాలు ప్లాస్మా పొర ఒకటి, కేంద్రకం ఒకటి, కణద్రవ్యం ఒకటి. ఈ మూడు లక్షణాల వల్ల మనకి ఆ కణం లోపల అన్ని రకాలటువంటి కార్యకలాపాలు, కణం చుట్టూ ఉన్న వాతావరణంతో పరస్పర చర్యలు ఈ జరపడం అనేది ఈ మూడిటి యొక్క ఈ కణం ఉన్నటువంటి లక్షణాల యొక్క ప్రాముఖ్యత. కణానికి మొత్తం త్రీ మూడు లక్షణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి ప్లాస్మా పొర, రెండు కేంద్రకం, మూడు కణద్రవ్యం. ఇవి మూడు కూడా కణానికి ఎటువంటి లక్షణాన్ని చేకూరుస్తాయి అంటే కణం లోపల అన్ని రకాల కార్యకలాపాలు చేస్తాయి. కణం లోపల అన్ని రకాల కార్యకలాపాలు చేస్తాయి. అలాగే కణం చుట్టూ ఉన్న వాతావరణంలో పరస్పర మార్పులకు, చర్యలకు లోనవుతా ఉంటాయి. సో ఇవి మూడింటిని మనం కణం యొక్క లక్షణాలు అనొచ్చు. గుర్తుపెట్టుకోండి, కణం యొక్క లక్షణాలు, కణం లోపల ప్రత్యేక భాగాలు కణాంగాలు. కణం యొక్క లక్షణాలు మూడు. ఒకటి ప్లాస్మా పొర, రెండు కేంద్రకం, మూడు కణద్రవ్యం. ఇవి మూడు కణం లోపల కార్యకలాపాలు నిర్వహిస్తాయి, అంటే కొన్ని రకాల విధులను నిర్వహిస్తాయి. అలాగే కణం చుట్టూ ఉన్న వాతావరణంలో పరస్పరం మా చర్యలకు లోనవుతా ఉంటాయి. సో వీటిలో ఈ కణానికి ఉన్నటువంటి లక్షణాల్లో మొదటిదైనటువంటి ప్లాస్మా పొర గురించి ఇప్పుడు చూద్దాం. ప్లాస్మా పొర, ప్లాస్మా చాలా చాలా ఇంపార్టెంట్. ప్లాస్మా పొర కణానికి ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏందయ్యా అంటే ఒకటి ప్లాస్మా పొర. ఆ ప్లాస్మా పొరనే మనం కణత్వచం అని కూడా అంటారు. ప్లాస్మా పొరకి ఇంకొక పేరు కణత్వచం అని కూడా అంటారు. ఆ ప్లాస్మా పొరకి ఇంకొక పేరు కూడా ఉంది, విచక్షణాస్తరం, విచక్షణాస్తరం ఆ విచక్షణా త్వచం, విచక్షణా త్వచం లేదా వర్ణాత్మక పారగమ్య త్వచం, వర్ణాత్మక పారగమ్య త్వచం అంటారు, వర్ణాత్మక పారగమ్య త్వచం అంటారు. సో ప్లాస్మా పొరకు మొత్తం ప్లాస్మా పొరకు మొత్తం మనకి నాలుగు పేర్లు ఉన్నాయి. ప్లాస్మా పొర ఒకటి, కణత్వచం ఒకటి, విచక్షణ స్తరం ఒకటి, వర్ణాత్మక పారగమ్య త్వచం, వర్ణాత్మక పారగమ్య త్వచం. సో ఇక్కడ చూడండి, ఈ కణానికి బాహ్య వాతావరణం నుండి వేరు చేసే పొరనే ప్లాస్మా పొర అంటారు. కణం ఉంటుంది, కణం చుట్టూరా ఒక పొర ఉంటుంది. ఆ పొర ఏం చేస్తుందయ్యా అంటే బాహ్య వాతావరణం నుండి బాహ్య వాతావరణం నుండి కణాన్ని వేరు చేసేటటువంటి ఆ పొరనే కణత్వచం అంటారు. ఒకసారి చూడండి, ఇది కణం అనుకుంటే ఆ కణం చుట్టూరు ఒక పొర ఉంటుంది, కణం చుట్టూరు ఒక పొర ఉంటుంది. ఆ పొర ఏదైతే ఉందో ఈ పొర బాహ్య వాతావరణం బాహ్య వాతావరణం నుంచి ఈ కణాన్ని వేరు చేసేటటువంటి పొరనే మనం ప్లాస్మా పొర అంటారు. ప్లాస్మా పొర కణాన్ని బాహ్య వాతావరణం నుండి వేరు చేస్తూ దాని చుట్టూరు ఉండేటటువంటి ఒక పొరని ప్లాస్మా పొర అంటారు. ఆ ప్లాస్మా పొరకే ఇంకొక పేరు కణత్వచం అంటారు, కణత్వచం. So that is the first point. మరి ఆ ఆ ప్లాస్మా పొర వల్ల కణానికి ఉన్నటువంటి ఉపయోగం ఏందయ్యా అంటే కణానికి కావాల్సినటువంటి కణం లోపలికి కణం బయటకు, కణం లోపలికి కణం బయటకు ఏదన్నా పదార్థం రవాణా జరగాలి అంటే ఖచ్చితంగా ప్లాస్మా పొర యొక్క అనుమతి ఉండాల్సిందే, ప్లాస్మా పొర యొక్క అనుమతి ఉండాల్సిందే ఫ్రెండ్స్. సో ఇంకొకసారి, కణం లోపల ఏదన్నా పదార్థం రవాణా జరగాలి అంటే లోపలికి బయటకి, కణం లోపలికి రావాలన్నా కణం బయటకి వెళ్ళాలన్నా ఏదన్నా పదార్థం యొక్క రవాణా జరగాలి అంటే ఖచ్చితంగా ప్లాస్మా పొర యొక్క అనుమతి ఖచ్చితంగా కావాల్సిందే ఫ్రెండ్స్, ఖచ్చితంగా కావాల్సిందే. నెక్స్ట్, పదార్థాల పదార్థాల కదలికను నిరోధిస్తుంది. పదార్థాల కదలికను నిరోధించాలన్నా కూడా ప్లాస్మా పొర క్రియాశీలకంగా వ్యవహరిస్తుంది. పదార్థాల కదలికను పదార్థాల కదలికను నిరోధించాలన్నా కూడా పదార్థాల కదలికను నిరోధించాలన్నా కూడా ప్లాస్మా పొర అనేది క్రియాత్మకంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. సో అలా పనిచేస్తుంది కాబట్టి దాన్నే విచక్షణ స్తరం లేదా వర్ణాత్మక పారగమ్య త్వచం అంటారు. అంటే ఏ పదార్థాలు కణం లోపలికి రావాలి, ఏ పదార్థాలు కణం బయటకు వెళ్ళాలి అనేది ప్లాస్మా పొర డిసైడ్ చేసేస్తుంది. అన్వాంటెడ్ అంటే అంటే కణాన్ని హాని చేసేటటువంటి పదాలు ఏ పదార్థాలు ఏమన్నా లోపలికి వస్తున్నాయా లేదా అని చెక్ చేసుకొని ఈ ప్లాస్మా పొర అనేది కణం లోపలికి కణం లోపలికి పదార్థాలను ఎంటర్ అయ్యేలాగా చూస్తుంది ఫ్రెండ్స్. సో కాబట్టే ఆ ప్లాస్మా పొరని ఏమన్నాం మనం? విచక్షణ విచక్షణా స్థలం అన్నాం. అంటే విచక్షణ విచక్షణతో ఏది మంచి పదార్థాలు ఏది చెడు పదార్థాలు అని ఆలోచించి లోపలికి పంపిస్తుంది కాబట్టి విచక్షణా స్థలం అన్నారు. దాన్నే వర్ణాత్మక పారగమ్య త్వచం అన్నారు. వర్ణాత్మక. నెక్స్ట్ పదార్థాల పదార్థాల రవాణా పదార్థాల రవాణా అనేది ఎలా జరుగుతుంది ప్లాస్మా పొర ద్వారా అనేది. సో పదార్థాల రవాణా అనేది లోపలికి బయటకి జరగాలి అంటే వ్యాపన ప్రక్రియ ద్వారా జరుగుతుంది ఫ్రెండ్స్. వ్యాపన ప్రక్రియ ద్వారా పదార్థాల రవాణా అనేది జరుగుతుంది. మరి వ్యాపన ప్రక్రియ అంటే పదార్థాలు అధిక గాఢత నుంచి అల్ప గాఢతకు పదార్థాలు గనక రవాణా జరిగితే దాన్నే వ్యాపనం అంటారు, త్రూ ప్లాస్మా పొర ద్వారా. అంటే వ్యాపన ప్రక్రియ అంటే పదార్థాలు అనేవి రవాణా అనేది అధిక గాఢత నుంచి అల్ప గాఢత వైపుకి ప్లాస్మా పొర ద్వారా గనక పదార్థాలు రవాణా జరిగితే దాన్నే వ్యాపన ప్రక్రియ అంటారు. దాన్నే వ్యాపన ప్రక్రియ అంటారు. వ్యాపన ప్రక్రియ అంటారు. సో ఆ వ్యాపన ప్రక్రియలో కణం లోపలికి కణం బయటకు కార్బన్ డయాక్సైడ్, ఆక్సిజన్ అనేటటువంటి వాయువులు కణ త్వచం ద్వారా రవాణా అనేవి ఎలా జరుగుతాయో ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. సో ఈ వ్యాపనం అనేది ఎక్కడ జరుగుతుంది అంటే కణానికి కణానికి మధ్య జరుగుతుంది. అంటే ఇది ఒక బహుకణ జీవులలో ఇది ఒక కణం, ఇంకొక కణం, ఈ రెండు కణాలకి మధ్య రెండు కణాలకి మధ్య ప్లాస్మా పొర, ప్లాస్మా త్వచం ఆర్ ప్లాస్మా పొర ద్వారా ప్లాస్మా పొర ద్వారా కార్బన్ డయాక్సైడ్, ఆక్సిజన్ రవాణా అనేది ఈ కణానికి కణానికి మధ్య జరుగుతుంది. అలాగే కణానికి బాహ్య వాతావరణానికి మధ్య కూడా కణానికి బాహ్య వాతావరణానికి మధ్య కూడా వ్యాపన ప్రక్రియ ద్వారా ఈ వాయువులు రవాణా అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో వాటిలో భాగంగా వాటిలో భాగంగా ఒక్కసారి మనం వ్యాపన ప్రక్రియకి ఎగ్జాంపుల్ కనుక చూసినట్లయితే, సో ఇప్పుడు కణం ఒక కణం లోపల కార్బన్ డయాక్సైడ్ గాఢత ఎక్కువగా ఉంది అనుకుందాం. ఒక కణం లోపల ఒక కణం లోపల కార్బన్ డయాక్సైడ్ గాఢత అనేది ఎక్కువగా ఉంది. కణానికి బయట వైపు బాహ్య వాతావరణంలో లేదా వేరొక కణంలో కార్బన్ డయాక్సైడ్ గాఢత తక్కువగా ఉంది. అంటే ఇక్కడ కార్బన్ డయాక్సైడ్ గాఢత ఎక్కువగా ఉంది, ఇక్కడ కార్బన్ డయాక్సైడ్ గాఢత తక్కువగా ఉంది. ఇది మన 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 దేహంలో ఉన్నటువంటి కణం అనుకోండి. ఇది కణానికి అవుట్ సైడ్ బయట వైపున గాఢత ఎక్కువగా ఉంది, గాఢత తక్కువగా ఉంది.
మరి నేను ఇప్పుడే చెప్పాను, వ్యాపన ప్రక్రియ అంటే అధిక గాఢత నుంచి అల్ప గాఢత పదార్థాలు కానీ వాయువులు కానీ రవాణా జరగాలి. అంటే ఇక్కడ అధిక కార్బన్ డైఆక్సైడ్ ఉంది కాబట్టి అది ఇటువైపుకి రవాణా జరుగుతుంది. అధిక కార్బన్ డైఆక్సైడ్ అనేది కణం లోపలి నుంచి కణానికి బయట వైపు వెళ్ళిపోతుంది. సో కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటకు, కణం బయటకు విసర్జన అనేది జరుగుతుంది వ్యాపన ప్రక్రియ ద్వారా. వ్యాపన ప్రక్రియ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటకి విసర్జన జరగాలి అంటే కణం లోపల కార్బన్ డైఆక్సైడ్ గాఢత ఎలా ఉండాలి? అధికంగా ఉండాలి. కణం అవుట్ సైడ్ ఎలా ఉండాలి? గాఢత అనేది తక్కువగా ఉండాలి. సో ఒకవేళ మన కణం ఏదన్నా ఆక్సిజన్ గాఢత గనక తక్కువగా ఉంటే, మన కణం లోపల ఆక్సిజన్ గాఢత తక్కువగా ఉంటే, బయట వైపు ఆక్సిజన్ గాఢత ఎక్కువగా ఉంటే, మరి అధిక గాఢత ఉన్నటువంటి ఆక్సిజన్ నుంచి అల్ప గాఢత ఉన్నటువంటి కణం లోపలికి ఆక్సిజన్ అనేది లోపలికి ప్రవేశిస్తుంది. ఆక్సిజన్ అనేది కణం లోపలికి ప్రవేశిస్తుంది. ఎప్పుడు? మన కణం లోపల కార ఆ ఆక్సిజన్ అనేది అల్ప గాఢతగా ఉన్నప్పుడు. అధిక గాఢతగా ఎక్కడ ఉంది? బాహ్య వాతావరణంలో ఉంది. సో అధికం నుంచి అల్పం. ఫైనల్ గా వ్యాపన ప్రక్రియ అంటే వాయువులు ట్రాన్స్మిట్ అవ్వాలి, వాయువులు రవాణా జరగాలి. ఎక్కడ నుంచి? అధిక గాఢత నుంచి అల్ప గాఢత వైపుకి ప్లాస్మా పొరం ద్వారా వాయువులు గనక రవాణా జరిగితే దాన్ని వ్యాపన ప్రక్రియ అంటారు. మరి ఒక వ్యాపన ప్రక్రియ ద్వారా కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ లాంటి వాయువులు ట్రాన్స్మిట్ అవుతాయి, అంటే రవాణా జరుగుతాయి. మరి మన మన కణం కణం లోపల నీరు కూడా ఉంటుంది ఫ్రెండ్స్, కణం లోపల నీరు కూడా ఉంటుంది. మరి నీరు అనేది ద్రవం కాబట్టి ఆ ద్రవం, ఆ నీరు కూడా మనం ఒక కణం నుంచి ఇంకో కణానికి ట్రాన్స్ఫర్ జరగాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎగ్జాంపుల్ గా ఆ మొక్కలో వేర్లు తీసుకున్నాం, మనం ఆ నీళ్లు నేలలో వేస్తాం. మొక్కకి కావాల్సినటువంటి నీరు నేలలో వేస్తే మరి నేలలో ఉన్న నీరు ఆ మొక్కలో వేర్లలోకి ఎలా వెళ్తుంది? ఆ ప్రక్రియ. సో నీరు అనేది ఒక కణం నుంచి ఇంకో కణం లోపలికి వెళ్ళాలి అంటే అక్కడ జరిగేటటువంటి ఆ వ్యాపన నియమాన్ని మనం ఏమంటామంటే ద్రవాభిసరణ అంటాం. ద్రవాభిసరణ. ఇక్కడ కూడా ఏం కావాలి? ప్లాస్మా పొర కావాలి. సో ఇక్కడ మీరు రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్ గా వ్యాపన ప్రక్రియ, వ్యాపనం అంటేనేమో వాయువుల మార్పిడి, వ్యాపనం అంటేనేమో వాయువుల మార్పిడి, ద్రవాభిసరణం అంటేనేమో నీటి మార్పిడి. ఆ రెండు జరగాలి అంటే ప్లాస్మా పొర అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. ప్లాస్మా పొర ద్వారా ఈ పదార్థాల రవాణా అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ విధంగా మనకి ప్లాస్మా పొర అనేది కణానికి ఉపయోగం ఉంటుంది. అండ్ నెక్స్ట్ క్లాస్ లో మనం కేంద్రకం గురించి, కణద్రవ్యం గురించి చూద్దాం ఫ్రెండ్స్.